స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన PC and PNDT చట్టం అమలుపై జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మీలతో కలిసి జిల్లా కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో కొత్తగా 9 మంది అల్ట్రా స్కానింగ్ సెంటర్ల కోసం అప్లై చేసిన దరఖాస్తులను దొడ్డిపట్ల, లింగబోయినచెర్ల, ఎండగండి, పోడూరు, అత్తిలి గ్రామాల పీహెచ్సీలకు భీమవరం 1, తాడేపల్లిగూడెం 2, పాలకొల్లు 1 ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లను ఆమోదించారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి స్కానింగ్ సెంటర్లు రెన్యువల్ కోసం వచ్చిన 4 సెంటర్లను ఆమోదించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ 15, ప్రైవేట్ 131, మొత్తం 146 స్కానింగ్ సెంటర్లను క్రమం తప్పకుండా సెంటర్లను దసరాలను తనిఖీ చేసి పూర్తి స్థాయిలో నివేదికలు అందజేయాలన్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం చట్టరీత్యా నేరమని, ఎటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ లింగ నిర్ధారణ పరీక్ష నిషేధ చట్టం గురించి తెలుసుకుని అవగాహన చేసుకోవాలన్నారు. ప్రతి ఆడబిడ్డ జన్మించడానికి, ఎదగడానికి, చదవడానికి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఐఎంఈ పోలీస్ టీములుగా ఏర్పడి డెకాయ్ ఆపరేషన్లను నిర్వహించాలని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ సమాజంలో బాధ్యతగా మెలగాలని, లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నట్లు వారి దృష్టికి వస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని తెలిపారు. సమాచారం అందించిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామన్నారు.
అలాగే ఆప్థమాలజిస్టులకి.
అలాగే మీరు చెప్పారు కదా, నాకు అర్థమైంది. ఆప్థమాలజీ అండ్ గ్యాస్ట్రోఎంటరాలజీ, ఈ కార్డియాలజీ, ఈ కేసెస్లో అక్కడ ఈ వాడతారు అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది. That we will take care of that. We see that they get the approvals and necessary permissions at the earliest without taking much time in those cases. I also request the doctors and all the members, whatever we do, the number of girl child is lesser per thousand male child. It is lesser than state average with respect to Yelamanchili and Veeravasaram ఈ మండల్స్లో. అక్కడ మరి what is happening అనేది I request you to keep an eye on those, what the doctors are doing, any activities are happening outside the surveillance అనేది you need to look into it. మనం కూడా ఐఈసీ యాక్టివిటీస్, సెన్సిటివిటీ యాక్టివిటీస్ అన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి. That is your responsibility. Okay అండి, thank you.